Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖానాపూర్ మండలంలోని రంగాపేట కొత్తగూడెంలో గోనిస్వామి కుటుంబం గుడిసెను తొలగించిన ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని, కుటుంబానికి న్యాయం చేయాలని ఖానాపూర్ మండల కేంద్రంలో CPI ML New Democracy Khanapur division committee ఆధ్వర్యంలో ర్యాలీ, ధర్నా అనంతరం అటవీ డివిజనల్ అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
గోనె మల్లేశ్వరి కుటుంబానికి న్యాయం చేయాలి. గోనె మల్లేశ్వరి కుటుంబానికి న్యాయం చేయాలి. గోనె మల్లేశ్వరి కుటుంబానికి వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ.
వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ.
రంగపేట కొత్తగూడెంలో తరాలుగా నివాసం ఉంటున్న గోనెస్వామి, గోనె మల్లీశ్వరి కుటుంబం యొక్క ఇంటిని కూల్చివేసిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని, అలాగే వారి కుటుంబానికి అదే ప్లేస్ ని తిరిగి ఇవ్వాలని చెప్పి ధర్నా చేయడం అనేది జరుగుతోంది. వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు 40 కుటుంబాలు తరాలుగా ఆ గూడెంలో నివాసం ఉంటున్న అన్ని ఇండ్లకు ప్రభుత్వమే నీటి సౌకర్యం, కరెంటు సౌకర్యం, ఇతర సౌకర్యాలన్నీ కల్పించిన తర్వాత గోనె స్వామి, గోనె మల్లీశ్వరి యొక్క ఇంటికి గ్రామ పంచాయతీలో ట్యాక్స్ కట్టించుకొని, అలాగే అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన తర్వాత పునాది కొంత గోడ లేపిన తర్వాత వాళ్ళ పరిస్థితుల్లో, అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న ఇంటిలో నివాసం ఉంటున్న వాళ్లను అక్రమ నివాసం అనడం ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఈ రోజు గోనె స్వామి, గోనె మల్లేశ్వరి కుటుంబానికి ఒక్క గుంట భూమి ఆ ఊర్లో ఎక్కడన్నా ఉందా, లేకపోతే ఇల్లు ఉందా అని చెప్పేసి మేము ఫారెస్ట్ అధికారులను మేము అడుగుతా ఉన్నాం. ఒక పేద వ్యక్తి పైన, పేద వాళ్ళపైన ఈరోజు ఇంటిని కూల్చివేసి రోడ్డున పడేయడం ఇది ఎంతవరకు సబబని చెప్పేసి మేము అడుగుతున్నాం. తక్షణమే అనేక తరాలుగా ఏదైతే ప్లేస్ లో వాళ్ళు గుడిసె వేసుకొని తమ జీవనం సాగిస్తున్నారో ఆ గుడిసెను తీసివేసిన దగ్గరే వాళ్లకు కేటాయించి వారిని ఉండేటట్టు, వారి జీవనం గడిపేటట్టు అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేకుంటే మాత్రం అక్రమంగా ఏదైతే గుడిసెను కూల్చివేశారో వారిపైన చర్యలు తీసుకునే వరకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఊరుకోదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.